రాజ్ కావ్యని పట్టించుకోకుండా ఆఫీస్ పనులు చేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే అలిగి మొహాన్ని పక్కకి తిప్పేసుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం కావ్య దగ్గరికి వచ్చి ఏంటి కావ్య అలా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే నాకు కావలసిన లిస్టు మొత్తం మీకే పెట్టాను కదా, ఇప్పుడు ఏ నాకు ఒక్క కోరిక కూడా సరిగ్గా తీర్చడం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే నీకు వంట చెయ్యాలి అన్నావు కదా, వంట చేసి పెట్టాను కదా రాత్రే, మళ్ళీ ఇప్పుడు ఏంటి అడుగుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే నాకు ప్రేమగా ఒక ప్రేమలాగా రాసి ఇమ్మన్నాను కదా, అది మాత్రం నాకు ఇవ్వలేదు అని చెప్పేసి అయితే అలుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాజు అయితే నీకోసం ఎందుకు నేను ప్రేమ లేఖ రాయను, నిన్ను ఊహించుకుంటూ నా కలలో ఎలా ఏదో ఒక విధంగా రాసి పెడతాను చూడు అని చెప్పేసి అయితే కావ్య కోసం ప్రేమ లేఖ రాస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న కావ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో రాహుల్ కోసం ఒక ఆఫీసర్ వచ్చి మీ కంపెనీ నుండి మా కంపెనీకి వచ్చేస్తే మీకు ఒక ఇరవై లక్షల వరకు ఇస్తాము, అలాగే మీ కంపెనీ సీక్రెట్స్ అన్నీ మాకు చెప్తే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రాహుల్ అయితే లేదు, నేను ఎట్టి పరిస్థితుల్లో మా వాళ్ళకి నేను మోసం చేయలేను, ఇలా ఎప్పటికీ కుదరదు అని పంపించేస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే రాహుల్ దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నావురా, నీకు ఒక ఇరవై లక్షల వరకు ఏదో ఒక విధంగా క్యాష్ వస్తుంది కదా, నువ్వు ఎందుకు అలా కాలదనుకున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న స్వప్న అయితే మీరు మీ కొడుకుని ఇంకా మారనివ్వడా, మంచిగా ఉంటూ మంచిగా మారుతూ ఉన్న వాళ్ళని కూడా మీరే మళ్ళీ మీ మాటలతో చెడు చేసేస్తున్నారు, మీరే తనని పాడు చేసేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం ఎలా ఉంది నా యాక్టింగ్ అని చెప్పేసి అయితే రుద్రాణి దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఏంటి యాక్టింగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాహుల్ మాత్రం అవును మమ్మీ, ఎందుకంటే నా భార్యను నా లైన్లోకి తీసుకొని రావాలి అని అంటే ఇలాంటి యాక్టింగ్లు అవసరమే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రుద్రాణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది.